ఓం శ్రీమాత్రే నమః.
హలో అండి అందరికీ. నిన్న ఆదివారం మా ఇంటి దగ్గర మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర ఉన్న కనకదుర్గమ్మ వారి మండపం వద్ద మధ్యాహ్నం అన్నదానం ఇంకా సాయంత్రం నిమజ్జన కార్యక్రమాలు అయితే జరిగాయండి. నేను పండక్కి ఏపీకి వెళ్ళానండి. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమానికి అయితే అటెండ్ అవ్వలేదు. ఈవినింగ్ జస్ట్ అప్పుడే వచ్చి ఫ్రెష్ అయిపోయి అయితే నిమజ్జన కార్యక్రమానికి అయితే అటెండ్ అయ్యానండి. అమ్మవారి నిమజ్జన కార్యక్రమం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇది వరకు దేవీ నవరాత్రులప్పుడు అప్పుడప్పుడు అటెండ్ అవుతూ ఉండేవాళ్ళం, కానీ ఈసారి ఎందుకో అమ్మవారు మాత్రం నన్ను కొంచెం దగ్గరికి అనుకుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఫైనల్గా అయితే 13 రోజుల దేవి నవరాత్రులు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం పూర్తయిన వెంటనే అమ్మవారికి సంబంధించిన కలశాలు, అమ్మవారికి ఈ 13 రోజులు ధరించిన చీరలు అన్నింటినీ వేలంపాట అయితే వేశారంటండి. ఎందుకో గానీ ఇక్కడ అమ్మవారి విగ్రహం కదలడానికి మాత్రం కొంచెం టైం బాగానే తీసుకుందండి. ఫైనల్ గా అయితే కదిలించారు. 13 రోజులు ఘనంగా పూజలు అందుకున్న మా అమ్మవారిని ఒకసారి చూసి మీరు కూడా మంచిగా దండం పెట్టేసుకోండి నిమజ్జనానికి ముందే. సాధారణ మనుషులమైన మనమే 2-3 గంటలు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళొచ్చినప్పుడు కొంచెం తలనొప్పి అనిపిస్తేనే దిష్టి తీయించుకుంటాం కదండి. అలాంటిది సాక్షాత్తు ఆ అమ్మవారే దివ్యమంగళ రూపంలో 13 రోజులు మన కనుల పండుగగా కనిపించినప్పుడు ఆమెకు ఎంత దిష్టి తగలాలి చెప్పండి. అందుకే ఇలా దిష్టి అయితే తీస్తారు. ఈవిడకి ఇంకొక ఆవిడకి దుర్గమ్మ వారిని చూడంగానే అమ్మవారు ఒళ్ళు పులకరించింది అంటారు కదండి, అలా వచ్చింది. ఫస్ట్ ఆవిడైతే ఏం మాట్లాడలేదు, బాగా ఏడ్చింది. ఈవిడ మాత్రం కనకదుర్గమ్మ వారి గుడి కట్టించమని అయితే అడిగారండి. మొన్న ఒక వీడియోలో సేమ్ ఇలాగే ఒక పెద్దమ్మకి అమ్మవారు పులకరించిన టైంలో ఆ వీడియో వాయిస్ మీకు వినిపించేలా పెట్టాను కదండి. ఈసారి మాత్రం మ్యూట్ చేశాను, ఎందుకంటే వీళ్ళు అప్పట్లాగా సాఫ్ట్గా రియాక్ట్ అవ్వలేదు, కొంచెం హార్డ్గా రియాక్ట్ అయ్యారు. చిన్నపిల్లలు చూస్తే కొంచెం భయపడతారేమో అని. ఇలా అమ్మవారు ఇంకా చాలా మంది స్వామివార్లే ప్రత్యేక సందర్భాలలో వీధిలోకి ఊరేగింపుగా మన ఇంటి ముందుకి వచ్చినప్పుడు నివాళులు అయితే ఇస్తుంటాం కదండి. ఆ నివాళుల ప్లేట్లో 2 జ్యోతులు ఖచ్చితంగా ఉండాలండి. ఇంకా ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. పువ్వులు, ఇంకా కొంచెం పసుపు, కుంకుమ, గంధం, హారతి బిళ్ళ, పండు లేదా ఫలం లేదా చిన్న బెల్లం ముక్క ఇవైతే ఉండేలా చూసుకోవాలండి. ఇవి అందరికీ తెలిసినవే కదా అని మీరు అనుకోవచ్చు, అందులో తప్పులేదండి. కాకపోతే నేను ఈ మధ్యకాలంలో కొంతమంది మహిళల చేతులలో ఉన్న నివాళి ప్లేట్లను గమనిస్తే నివాళుల ప్లేట్లలో ప్రమిదలు తప్పిస్తే ఏమీ ఉండట్లేదండి. ఆఖరికి ఆ ప్రమిదకి బొట్టు కూడా పెట్టట్లేరండి. ఒక అక్షింతలు కానీ ఒక పూలు కానీ అసలు ఏమీ ఉండట్లేదు. నేను చూసి అసలు ఎంత షాక్ అయ్యానో. కొంతమంది మాత్రం పాపం తెలుసో తెలియకో హడావిడిలో అలా చేసేసర్లే అనుకోవచ్చండి. కానీ మరి కొంతమంది ఉంటారు ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాం అన్నట్టు చేస్తారు. అసలు సమస్యలన్నీ వచ్చేది వీళ్ళ వల్లనే. మహానుభావులు చాగంటి గారు, గరికపాటి నరసింహారావు గారు అంత డివోషనల్ మోటివేషన్ చేస్తున్నా గానీ ఇలాంటి వాళ్ళల్లో మార్పు ఎందుకు రావట్లేదు అనేది వారి విజ్ఞతకే వదిలేద్దాం. ఏదో అలా చూసినప్పుడు కొంచెం బాధగా అనిపించిందండి, అందుకే నాకు తెలిసింది చెప్పాను. ఎవరికైనా తప్పుగా అనిపిస్తే సారీ అండి. వీడియో ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.